జై Sree Radhe Krishna. కుంభసంభవుడు భారద్వాజపుత్రుడు అయిన ద్రోణాచార్యునకు గురుదక్షిణగా ద్రుపద మహారాజును యుద్ధమందు అర్జునుడు బంధించి ఇచ్చెను. రాజులు రాజులతోనే స్నేహం చేస్తారు అని చిన్ననాటి స్నేహాన్ని మరచి తనను అవమానించి ఇప్పుడు అన్నీ కోల్పోయి ఎదురుగా నిలిచిన ద్రుపదునితో, రాజు రాజుతోనే స్నేహం చెయ్యాలన్నావు కనుక నా రాజ్యంలో సగభాగాన్ని నీకు కానుకగా ఇచ్చి రాజును చేస్తాను, ఇప్పుడు స్నేహం చేస్తావా అనెను. దానికి ద్రుపదుడు అంగీకరించి వెనుతిరిగి వెళ్ళి ద్రోణుని మీద ప్రతీకారంతో ద్రోణుని చంపు పుత్రుడు అర్జునుని వివాహం చేసుకునే పుత్రికకై యజ్ఞం చేసి యజ్ఞఫలంగా దృష్టద్యుమ్నుడను ద్రౌపదీదేవిని పొందెను. దృష్టద్యుమ్నుడు తనను చంపటానికై పుట్టాడని తెలిసి కూడా ద్రోణాచార్యుడు అతనికి సకల శస్త్రాస్త్ర విద్యలను నేర్పించెను. జై Sree Radhe Krishna.